Manchu family గొడవ రోజు రోజుకి ముదురుతూనే ఉంది. సో రీసెంట్గా manoj గారు కూడా విష్ణు గారి మీద పోస్టులు పెట్టడం, ఇద్దరు ఒకరినొకరు అనుకోవడం జరుగుతూనే ఉంది. సో అలాగే వాళ్ళ యూనివర్సిటీలో ఏదో అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయని కొన్ని వార్తలు అయితే తెగ వైరల్ అయిపోతున్నాయి. అసలు ఏం జరుగుతుందంటారు?
మాసి ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ యూనివర్సిటీ గురించి మనం ఇంతకుముందు కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇంకా తెర మీదకి వీళ్ళు చాలా అక్రమాలు అవి ఇవి అన్నారు కాబట్టి మళ్ళీ సింపుల్గా చెప్పుకుందాం. ఏ ఇంటర్నేషనల్ స్కూల్లో అయినా సరే ఫీజు ఎక్కువే ఉంటుంది, 100% అది అంతే. ఎందుకు అంటే దానికి బోల్డ్ అని కారణాలు ఉన్నాయి. ఒకటి, అన్ని స్కూల్స్ కంటే మా స్కూల్కే స్టేట్ ర్యాంక్ రావాలి, అన్ని కాలేజ్ కంటే మా కాలేజ్కే స్టేట్ ర్యాంక్ రావాలంటే ఏం చేయాలి నువ్వు? బాగా చదివే బుర్రలున్న పిల్లల్ని తీసుకుంటావు. 10thలో 500 అబవ్ వచ్చిన పిల్లలందరినీ అట్రాక్ట్ చేసి తీసుకుంటాం, స్కాలర్షిప్లు ఇచ్చో ఏదో రకంగా మంచి చదివేవాడు ఉన్నాడు అని. వాడు చదవడం ఎంత ఇంపార్టెంటో బోధించే ఆ బోధకులు కూడా బాగా అనుభవజ్ఞులై ఉండాలి, అది కూడా చాలా ఇంపార్టెంట్, అంతేగా. ఇప్పుడు అంత టాప్ లెక్చరర్ని నువ్వు తెచ్చుకోవాలంటే వాళ్ళ శాలరీ కూడా అంతే ఉంటుంది మా.
వాళ్ళు తీసుకునేది కూడా అలానే ఉంటుంది.
మరి టాప్ షెఫ్ని నువ్వు పెట్టుకోవాలంటే నీ హోటల్లో వాడి శాలరీ కూడా అంతే ఉంటుంది. రుచికరమైన భోజనం నువ్వు అందించాలి అనుకుంటావు, అన్ని రెస్టారెంట్ నీ భోజనమే బాగుండాలి, అప్పుడు అందరికంటే టాపెస్ట్ షెఫ్ని తెచ్చుకుంటావు, వాడి శాలరీ కూడా అంతే ఉంటుంది. చదువైనా ఏ రంగమైనా అంతే, ఉద్యోగాలైనా అంతే. మంచి ఇంజనీర్ ఉంటే నా కంపెనీ డెవలప్ అవుద్దని నువ్వు అనుకుంటావు, మంచి ఇంజనీర్కి మంచి శాలరీలే ఇవ్వాలి, అంతే కదా, ఎక్కడైనా అంతే. సో ఇక్కడ కూడా మంచి మంచి లెక్చరర్స్, మంచి మంచి బోధకులు, టీచర్లు వీళ్ళందరినీ పెట్టుకున్నారు వీళ్ళు. అండ్ అలాగే ఇప్పుడు యూనిఫామ్ మా దగ్గరే కొనాలి, బుక్స్ మా దగ్గరే కొనాలి, తిండి మేమే పెడతాము, మా బస్సుల్లోనే రావాలి. ఈ నాలుగు అంశాలు అన్ని కాలేజీలు కానీ స్కూల్స్ కానీ ఎందుకు పాటిస్తాయో చెప్పనా? పీపుల్లో ఈక్వాలిటీ అనేది చూపడానికి. మీ ఇంటి నుంచి మీరు రండి అంటే మీరు వస్తారు. ఒకడు బెంజ్ కార్లో దిగుతాడు, ఒకడు ఆటోలో దిగుతాడు, ఒకడు సైకిల్ మీద దిగుతాడు, ఒకడు నడుచుకుంటూ వస్తాడు, ఒకడు హెలికాప్టర్లోనే దిగొచ్చు. చెప్పలేం. పిల్లల్లో వాళ్ళల్లో వాళ్ళకి అది రాకూడదు, ఆ డిఫరెన్సియేషన్. జస్ట్ అందరూ ఒకే స్కూల్ బస్ దిగారనుకో, అందరూ ఈక్వలే మా స్కూల్లో అని చెప్పడానికి అది చేస్తారు. అంటే పిల్లలకి ఆ ఏజ్ నుంచే ఈక్వాలిటీ అనేది అలవాటు చేస్తారు. నేను గొప్ప, నేను గొప్ప, నువ్వు గొప్ప, నువ్వు గొప్ప అనేవి ఉండకుండా.
బయట ఒక పూజారి కొడుకు ఉండొచ్చు, ఓ అంబానీ కొడుకు ఉంటాడు, ఓ భిక్షపతి కొడుకుంటాడు, ఓ చెప్పులు కుట్టేవాడి కొడుకుంటాడు, ఓ ఫేమస్ రెస్టారెంట్ కొడుకుంటాడు. ఇట్లా ఒక్కొక్కరి financial status ఒక్కోలాగా ఉంటాయి. కానీ ఐదుగురు పిల్లలు ఫ్రెండ్స్ ఇక్కడ. అలా నీకు అర్థమైందిగా? ఇది చెప్పడానికే వాళ్ళు చెప్తారు. అండ్ దీంట్లో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, ఆ బస్సులు వీళ్ళ స్కూల్ బస్సులు అయితే ఈజీగా వస్తాయి, పార్క్ చేసుకుంటే అందంగా వెళ్తాయి. నువ్వు డ్రోన్ షాట్లో పెట్టినా నీట్గా ఉంటుంది ఆ టెరిటరీ, డిసిప్లిన్డ్గా. ఎవడికి పడితే వాడిని రమ్మన్నావు అనుకో, ఒక ఆటో వాడొచ్చి, ఒక కారు వాడొచ్చి, ఒకడు వాడు వీడొచ్చి మొత్తం అదంతా డిస్టర్బ్ చేస్తారు.
ఓకే.
ట్రాఫిక్ జామ్, ఓ రేంజ్ డిస్టర్బెన్స్, చూస్తే చండాలంగా ఉంటుంది పైనుంచి. సో దానికోసం అనేసి అలా పెట్టుకుంటారు అంతే. అండ్ ఇప్పుడు నీ పిల్లల్ని ఓ చోటికి పంపిస్తున్నావు, ఓ ఇంత టెంపో బస్సులో కనీసం 10 మంది అబ్బాయిలు 10 మంది అమ్మాయిలు ఉంటారుగా. వాళ్ళకి సేఫ్టీ చూసుకునే ఒక కండక్టర్ ఉంటాడుగా. He is not only a conductor, మిమ్మల్ని కేర్ టేకర్ కూడా. కాబట్టి అంతమంది పిల్లల జీవితాలు వాడి చేతిలో పెడుతున్నారు కాబట్టి స్కూల్లో వాళ్ళు ఏం చేస్తారు, వాడికి కొంచెం మంచి జీతమే ఇస్తారు, బాగా చూసుకుంటాడని. మంచి డ్రైవర్కో జీతం, ఆ పెట్రోలు, దాని మెయింటెనెన్స్ మీ దగ్గరే వసూలు చేస్తారు, తప్పే ఉంది. ఏ నువ్వు కారులో వస్తే నీ పెట్రోల్ నువ్వు కొట్టించుకోవా, నువ్వు ఆటోకి వస్తే నీ డబ్బులు నువ్వు కట్టుకోవా, మరి దీనికి కట్టడానికి ఏంటి ప్రాబ్లం? కట్టాలి అంతే. సో దీంట్లో ఏమంటారు, గొప్పోళ్ళు అయితే కడతారండి, మా దగ్గర ఏమీ లేవు కదా. అప్పుడు మీరు స్కూల్లో చెప్పుకుంటే మీకు కన్సెషన్ కూడా ఇస్తానన్నాడు మోహన్ బాబు గారు.
ఓకే.
అది కూడా ఉంది ఇక్కడ. ఫ్రీ ఎడ్యుకేషన్లో ఎలా అయితే ఇస్తున్నారో మేము ఇలాంటివి చేయలేమంటే వాటికి కూడా రాయితీలు ఇస్తారు. ఖచ్చితంగా నువ్వు గట్టి బస్ ఎక్కే రావాలని మెడ మీద కత్తి పెట్టి అయితే చెప్పాల. Now uniforms మా దగ్గరే కొనాలని ఎందుకు అంటానంటే, నేను సూరత్ నుంచో ఎక్కడి నుంచో రాయపూర్ నుంచో ఒకటే తాను తెస్తా. షర్ట్కి ఒక క్లాత్, దీనికి ఒక క్లాత్, నాకు ఆ కలర్ తెలుసు.
ఓకే.
అందరూ ఇదే కొన్నారనుకో అందరు పిల్లలకి ఈక్వల్ డ్రెస్సులు ఉంటాయి. మీకు వదిలేసామనుకో కింద మెరూన్ పైన వైట్ వేసుకోమని చెప్తాం. ఈ మెరూన్లు ఎన్ని రకాలు వస్తాయో తెలుసా? ఒక్కొక్కరిది ఒక్కో షేడు.
అవును.
ఒకరిదేమో డార్క్ మెరూన్, ఒకరిది లైట్ మెరూన్, ఒకరిది రెడ్, ఒకరిదేమో బ్రైట్ రెడ్, ఏ డిఫరెంట్ డిఫరెంట్ రంగులను ఉంటాయి. షర్ట్స్ కూడా వైట్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వైట్స్ ఉంటాయి. అవన్నీ వదిలేసి వీళ్ళే ఇచ్చారనుకో ఏ గొడవ ఉండదు, నీట్గా వస్తారు అందరూ. ఇలా అందరూ ఈక్వల్గా ఉండాలి. ఫుడ్ ఇందాక ట్రావెల్ ఎలా అయితే ఎగ్జాంపుల్ చెప్పానో, ఫుడ్ ఒక రిచ్ క్యారేజ్ తెస్తాడు, ఒకడేమో పాపం ఇంత డబ్బాలో ఒక ఆవకాయ బద్దేసుకొని వస్తాడు, ఒకడు ఇంకేటో తింటాడు, ఒకడు ఇంకేటో తింటాడు. కొంతమందికి అప్పుడే వేడి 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 వేడిగా ఆఫ్టర్నూనే వాళ్ళ సర్వెంట్స్ వచ్చి క్యారేజ్ అని ఇస్తారు.
కొంతమంది ఎప్పుడో పొద్దున్న తెచ్చుకొని ఇంకో రకంగా ఉంటారు. ఈ వ్యత్యాసం వాళ్ళలో వాళ్ళకి చూపించకూడదు పిల్లలకి.
ఓకే.
కాబట్టి ఫుడ్ అందరు కూర్చొని వడ్డించారనుకో మళ్ళీ ఈక్వాలిటీ. అండ్ దాంట్లోనూ ఇప్పుడు పాపం ఆవకాయ తినేవాడికి స్తోమత ఉండదు కాబట్టి వాడు ఆవకాయ తెచ్చుకున్నాడు, ఇంకోటి మటన్ తెచ్చుకుంటాడు, వీడు ఇలా చూస్తాడు, ఇంకోటి ఏదో తెచ్చుకుంటాడు, ఇంకోటి ఏదో తెచ్చుకుంటాడు. అవన్నీ లేకుండా అందరికీ ఈక్వల్ ఫుడ్ ఇస్తే అందరూ హ్యాపీగా ఉంటారు, హ్యాపీగా తింటారు. విత్ న్యూట్రిషన్ బెనిఫిట్స్, ఒక మంచి న్యూట్రిషన్ని పెట్టి వాళ్ళకి కావాల్సిన పోషకాలన్నీ వాళ్ళు పెట్టి ఇస్తారు. అఫ్కోర్స్ ఫుడ్ పెడుతున్నారు కాబట్టి దానికి తగ్గ డబ్బులు ఇవ్వాలి, ఇదొకటి. మేము బయట తింటామన్నా నువ్వు ఇక డబ్బులు ఇవ్వాలి అనేది ఇప్పుడు ఎలిగేషన్ వచ్చింది. అవును ఇవ్వాలి, ఎందుకో చెప్పనా, మిమ్మల్ని అందరినీ ఇక్కడ తినమని చెప్పే మేము వీళ్ళని తెచ్చాం. నేను ఈ షెఫ్ను పెట్టా, నేను ఈ న్యూట్రిషన్ని పెట్టా, ఈ సెటప్ అంతా చేశా. నేను ఇక్కడ తిన్ను, నేను బయట తినేసి వస్తా, నేను బయటకు వెళ్ళి పిజ్జా తింటా, నేను బయటకు వెళ్ళి అది తింటా ఇది తింటా అంటే నీ ఇష్టం, ఈ ఫీజు అయితే ఇది కట్టాలి. ఇప్పుడు మనం హాస్టల్స్లో ఉంటాము, నెలకి ఓ 10,000 కడతాము, 3 పూటల ఫుడ్ అనేది ఉంటుంది. 3 రోజులు సంక్రాంతికి ఊరెళ్ళి వచ్చావు, నేను 3 రోజులు లేను కదా, ఆ డబ్బులు మైనస్ చేస్తా అంటే వాడు ఊరుకుంటాడా?
లేదు.
నేను మధ్యాహ్నం తినలేదు కదా 100 మైనస్ చేస్తా అంటే ఊరుకుంటాడా?
లేదు.
Rule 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 for all. మరి ఇక్కడ ఎందుకు ఏడిసేస్తున్నారు బయట ఉంటే ఎగ్జాంపుల్స్? ఇదంతే ఒకటి ఫిక్స్ అయిపోయింది సిస్టమ్.
అవును.
నువ్వు వచ్చి తినాలి, నీకు భోజనం ఉంది, నువ్వు తినను నేను బయట తినేసి వస్తా అంటే నీ కర్మ, అది నీ ప్రాబ్లం. అర్థమైంది? దాన్ని వీళ్ళు మెడ మీద కత్తి పెట్టి మరీ ఇక్కడే తినాలని వసూలు చేస్తున్నారు అన్నట్టుగా నెగిటివ్గా రాశారు, అది తప్పు.
ఓకే.
నెక్స్ట్ మళ్ళీ day scholars and residential students ఉంటారు. డే స్కాలర్స్ ఏంటంటే బయట వేరే ప్రైవేట్ హాస్టల్స్లోనో చుట్టాల ఇంట్లలోనో లేదా వాళ్ళ ఇళ్ళల్లోనో ఉండు అప్ అండ్ డౌన్ చేస్తారు. 10 గంటలకు వస్తారు, 6 గంటలకు వెళ్ళిపోతారు, 10 to 6 job లాగా.
అవును.
సాయంత్రం వాడి తిరుగుళ్ళు వాడుకుంటాయి, ఏదో టైంకి ఇంటికి వెళ్ళి పడుకుంటారు. చదివితే చదివాడు, లేకపోతే లేదు, హోంవర్క్ చేసి చేశాడు, లేకపోతే లేదు. క్లాస్ టీచర్ స్ట్రిక్ట్గా ఉంటే వాడు బాగుంటాడు, లేదంటే చెడిపోతాడు. రెసిడెన్షియల్ స్టూడెంట్స్ అందరూ ఒక పద్ధతి పాడుగా ఉంటారు. అందరినీ ఒక టైంకి లేపుతారు, టైంకి తినబెడతారు, టైంకి ఇలా ఇలా ఉంటాయి. ఎందుకు డే స్కాలర్ అవుతాడు అంటే రెసిడెన్షియల్లో కనీసం 10 లక్షలు కట్టాలంటే డే స్కాలర్ ఇంకో లక్ష కడితే చాలనే బయట నుంచి అయినా రావచ్చు అని ఉంటుంది.
ఓకే.
వీళ్ళకి ఇది కన్వీనియంట్ అని అలా వస్తారు. కొంతమంది హాస్టల్లో అంటే వాళ్ళు మరీ హింస పెడతారు, చదువు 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 అని. బయట ఉంటే మనకు ఫ్రీడమ్ మనకు ఉంటుంది కదా అనుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈ డే స్కాలర్స్ని చూపించి రెసిడెన్షియల్ కాలేజ్లో ఫుడ్ సరిగ్గా ఉండదు కాబట్టే వీడు బయట ఉంటున్నాడు, అక్కడ హింస పెడతారు కాబట్టే వీడు బయట ఉంటున్నాడు, అక్కడ మంచాలు సరిగ్గా ఉండవు కాబట్టి వీడు బయట ఉంటున్నాడు అని చెప్పి ఇంకో రకమైన కథ ఇది పోర్ట్రే చేస్తున్నారు.
ఓకే.
అంటే కావాలని మోహన్ బాబు యూనివర్సిటీని నెగిటివ్ చేయడానికి అన్ని రకాల శక్తులు వస్తున్నాయి. ఎప్పటి నుంచి? ఈ సంవత్సరం నుంచే.
ఓకే.
అవునా? మరి ఈ సంవత్సరం వదిలే 2024 నుంచి వస్తున్నాయి. 2023 వరకు అది పెట్టినప్పటి నుంచి ఈ 25 ఏళ్లలో ఎందుకు రాలేదు? ఒక్క పేరెంట్ అన్న బయటకు వచ్చి కంప్లైంట్ ఇవ్వలేదు. మా అమ్మాయి మీద కొట్టారండి, వాతలు పెట్టారని ఎవరు చెప్పాలా? ఫుడ్ సరిగా పెట్టట్లేదని చెప్పాలా? ఇడ్లీలో ఈగ, సాంబార్లో బొద్దింకొచ్చిందని చెప్పాలా? హింస పెడుతున్నారని చెప్పాలా? చదువుమని ఇంకేదో చేస్తున్నారని చెప్పాలా? ఓ సర్వే సొంత కొడుకే చెప్తున్నాడు అక్రమాలు జరిగాయని, అక్కడేమో కంప్లైంట్స్ లేవు. మరి మోహన్ బాబుకి భయపడి ఏమన్నా వీళ్ళు ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదా? లేదా కంప్లైంట్ ఇచ్చినా మోహన్ బాబు ఆ కంప్లైంట్ తీసుకోవద్దని పోలీసుల మీద ప్రెషర్ ఏమైనా చేశాడా? ఇలాంటివి ఉన్నాయేమో అనుకొని సామాజికవేత్తలు కొంతమంది ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి వచ్చారు. ఏమ్మా మీరు పలానా యూనివర్సిటీలో మీ పిల్లల్ని చదివిస్తున్నారంట కదా, అవునండి. ఎంత కడుతున్నారు? ఇంత. మరి అంత కడుతున్నారా? మాకు లేని ఇబ్బంది మీకు ఎందుకండి? అది కాదండి, మరీ అంత అంటే ఎక్కువ కదా. అవును, ఆ మాత్రం బోధన వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి మాకు అదేం అనిపించలా. కరెక్ట్. ఇంకా మా పిల్లోడు చాలా బాగున్నాడు, పద్ధతిగా ఉన్నాడు, వాళ్ళు పద్ధతులు నేర్పిస్తున్నారు, మంచిగా ఉన్నాడు. అన్ని హౌసెస్ తిరిగినా కూడా ఎక్కడా ఒక కంప్లైంట్ లేదు, ఎవ్వరూ ఒక మైనస్ పాయింట్ చెప్పాల. మరి కొడుకు వచ్చి ఎలిగేషన్ పాస్ చేస్తున్నాడు, ఎందుకు? వాడికేదో కావాలి. నిన్న కూడా తిరుపతిలో స్టూడెంట్ ఫెడరేషన్ లీడర్స్ అందరినీ పట్టుకొని వెళ్ళాడు మోహన్ బాబు యూనివర్సిటీలో అక్రమాలు అన్యాయాలని. ఏంటి సార్ అక్రమాలు అంటే ఏం జరుగుతున్నాయి? అక్రమాలంటే అక్రమాలే జరుగుతున్నాయి. అంటే ఏం అక్రమాలు సార్? ఏం అన్యాయం అండి, అది చాలా అన్యాయం. అంటే ఏం జరుగుతుంది? అదే అక్రమాలు జరుగుతున్నాయి. ఏం జరుగుతుంది? క్లారిటీ లేదు.
ఆయనకే క్లారిటీ లేదు.
అప్పుడు వీళ్ళకి అర్థమైంది, ఓహో వీడు ఇంకేదో ఇంటెన్షన్తో ఇక్కడ గొడవకు వచ్చాడు, అనవసరంగా మేము వచ్చాం వెనకాల. రేపటి రోజు నిజంగా మేము ఏదన్నా స్టూడెంట్ కోసం పోరాడితే మేము వేరే ఇంటెన్షన్తో వచ్చామనుకోని ఎవడు మాకు సపోర్ట్ కూడా చేయడు.
అవును.
వాళ్ళు వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఈయన ఒకడే పోరాడుతున్నాడు, కూడా వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఒక్కడికి ఏం చేయాలో అర్థం కావట్లా. పొద్దున వెళ్ళి తలుపులు తన్నా, ఏమన్నంటే లోపల సమాధి ఉంది అని చెప్పా. అది కూల్గా అయిపోయింది అంశం. ఇంకేదో హడావిడి చేద్దాం అనుకున్నాను నేను, పెద్ద ప్లాన్ వేసుకొని వచ్చా, ఇక్కడేమో ఏం అవ్వట్లా హడావిడి. ఏం చేద్దాం ఏం చేద్దాం, అమ్మో సైలెంట్గా వెళ్ళిపోతేనేమో పరువు పోద్ది, తోక ముడుచుకొని వెళ్ళిపోయాడు అంటారు. ఎట్టా ఇక్కడి నుంచి బయటపడేది? అమ్మా కడుపు నొప్పి, అమ్మా కాలు నొప్పి అని చెప్పి అడ్డం పడి వెళ్ళిపోయాడు.
ఓకే.
ఇది పరిస్థితి ఇలా ఉంది. అండ్ మోహన్ బాబు యూనివర్సిటీలో ఏమీ జరగట్లా.
ఓకే.
సొంత కొడుకు చెప్పినా మోహన్ బాబు చెప్పినా కూడా నమ్మాల్సిన అవసరం లేదు. నిజంగా చెప్తున్నా నేను, నిజంగా మోహన్ బాబు గారే వచ్చి నా యూనివర్సిటీలో, మా యూనివర్సిటీలో అక్రమాలు జరుగుతున్నాయన్నా కూడా మీరు నమ్మద్దు.
ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే మేము ఆల్రెడీ సర్వే చేసి వచ్చి రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి. ఏ పేరెంట్ చెప్పాల, ఈ నెలలో కొన్ని లక్షల మంది చదివారు. అక్కడ చదివి బయటికి వెళ్ళిన ఎన్ఆర్ఐలను కూడా అడిగారు, గతంలో మీరు చదివారంట కదండి, మీకు అప్పుడు ఏమైనా ఇలాంటిది అబ్బెప్పిచ్చి లేదండి, అది దేవాలయం లాంటిది, మిమ్మల్ని బాగా దోచుకున్నారంట కదంటే, లేదండి దోచుకున్నారని అందరూ అంటున్నారు కానీ అక్కడ జరిగే చారిటీని ఎవరు చూడట్లేదు. 25% ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ఉంది వాళ్ళకి, ఇది మీరు ఎందుకు చూడట్లేదు అని కూడా అందరు అన్నారు చాలామంది. సో ఇక్కడ ఇంటెన్షనల్లీ జరిగింది కాబట్టి మనం దీని గురించి మాట్లాడుకోవడం వేస్ట్. మిగతా మిగతా ఛానల్స్ ఏదో అద్భుతం జరిగిందని వాళ్ళు ఎంత వాగినా పట్టించుకోవద్దు. అంటిల్ అండ్ అన్లెస్ ఎవరన్నా వచ్చి కంప్లైంట్ ఇస్తే, కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోవద్దు. ఎందుకు చెప్పనా, ఈ 23 ఏళ్లలో రాని కంప్లైంట్ manoj గొడవ చేసినప్పటి నుంచే వస్తున్నాయంటే అర్థం ఏంటి? కావాలని పెట్టించినట్టేగా.
కావాలని.
సో ఇప్పుడు నిజంగా పేరెంట్స్ ఎవరన్నా కంప్లైంట్ ఇచ్చినా కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ఇది.